రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
నేను దశరథుని పుత్రుడను రాముడిని. Hi friends, welcome to Trends Adda.
ముందుగా అందరికీ అయితే రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Kannayya చేతులకు మైదాకు చూడండి ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, నిన్నటి వీడియో మీరు చూసారు కదా, ఈ రోజైతే నేను రాముల వారి గెటప్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, మా అమ్మ పొద్దున లేసైతే నన్ను రెడీ చేసింది. అలాగే వ్యాన్ వచ్చినాక నేను వెళ్ళినాక సార్లు కూడా నన్ను రెడీ చేశారు.
బాయ్ Kannayya.
ఇక నేను స్కూల్కి వెళ్ళాక మా తమ్ముడిని అయితే మా డాడీ స్కూల్కి తీసుకువెళ్ళిండు.
सरस्वती नमस्तुभ्यं सरस्वती नमस्तुभ्यं।
माता की जय, भारत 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 माता की जय। जय जय माता भारत माता, जय जय माता भारत माता। देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
ప్రతి సంవత్సరం మనం మా ఊర్లో జరిగే స్కూల్లో వేడుకలు అయితే మీకు చూపించాము. ఈసారి అయితే Kannayya స్కూల్ విజ్డమ్ హై స్కూల్లో సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయో మీకు చూపించే ప్రయత్నమే చేస్తాం. మరి let's go.
Let's go.
రాములవారి రథంనైతే ఊరంతా ఊరేగింపు చేయడం జరిగింది. అందులో మన Kannayya రాములవారి వేషధారణలో ఎలా ఉన్నాడో చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, రామలక్ష్మణుడు మన Kannaiah రాముడి వేషధారణలో అయితే ఉన్నాడు అక్కడ.
Hi friends, welcome to Trends Adda. ఈరోజు మా వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే రాముడు వేషం వేశాను.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక.
జై జై శ్రీరామ్.
ఓ నా ప్రియ భక్త జనులారా, నేను దశరథుని పుత్రుడను రాముడిని. మీరంతా ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి నా జన్మభూమి అయిన అయోధ్యలో నా రామ మందిరం ఏర్పాటు చేశారు. అందుకు మీ పైన నా అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ నా రామ మందిరం ఏర్పాటు చేయడం మాత్రమే మీ బాధ్యత కాదు. మీరు నిరంతరం ఇచ్చిన మాటపై నిలబడుతూ, సత్యము మాత్రమే మాట్లాడుతూ, కుల మత భేదాలు లేకుండా ఎవరైతే ప్రతి క్షణం ధర్మబద్ధంగా రామ తత్వంతో రామ బాటలో నిలబడతారో అలాంటి ప్రతి వ్యక్తిపై నా ఆశీస్సులు ఎల్లవెల్లలు ఉంటాయి.
ధన్యోస్మి రామ, ధన్యోస్మి.
అది మీ అందరి బాధ్యత. ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్.
జయ జయ శ్రీరామ్.
ఫ్రెండ్స్, మా ఊర్లో స్కూల్లో అయితే మా డాడీ చైర్మన్, అందుకే మా దగ్గర నుంచి మధ్యాహ్నం మా తమ్ముని దగ్గరికి వచ్చాడు. ఇక మా తమ్ముని స్కూల్లో అయితే డ్యాన్స్ అయితే సూపర్గా స్టార్ట్ అయ్యాయి, చూడండి. ఫ్రెండ్స్, నేనైతే రాములవారి గెటప్ అయితే వేశాను. మా తమ్ముడు కూడా వాళ్ళ స్కూల్లో రాములవారి గెటప్ అయితే వేశాడు.
కోదండ రాముడు పరమ పావన రాముడు.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో చాలా బాగుంది కదా. సో నేను వీడియో షూట్లో చేయబట్టి సో పతాక ఆవిష్కరణ వీడియో అయితే తీయలేకపోయినా. సో ఇదండి ఈరోజు మా Kannaiah చిన్న Kannaiah స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
మరియు గంటకు నొక్కండి. Trends Adda.
Bye bye.
Bye bye.